అందరికీ నమస్కారం. రియల్ టాక్ ఛానల్కి స్వాగతం పలుకుతూ మీ వెంకటేశ్వర్లు. ఆంధ్రప్రదేశ్లో మందుబాబులు తాగే లిక్కర్ దగ్గర నుంచి మహాప్రసాదంగా భావించే tirumala laddu వరకు కాదేది కల్తీ కనార్హం అన్నట్టు అన్నిటిలో కల్తీ జరుగుతుంది. లడ్డూలోను కూడా కల్తీ జరిగింది అంటే అది tirumala లడ్డూలో. సరే, ఇప్పుడు ఏమైంది? మొత్తం భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశమైంది. దీనికి కారకులు ఎవరు అన్న దాని మీద ఒక ప్రశ్న జరుగుతుంది. అసలు సాక్షాత్తు ముఖ్యమంత్రి దీన్ని ప్రకటించడం ఏంటి, అది పూర్వాపరాలు ఏమైనా ఆధారాలు ఉన్నాయా ఏంటి అని చెప్పేసి దాని గురించి కూడా చర్చ జరిగింది. వెంటనే ఆధారాలు బయటికి తీశారు, ల్యాబ్ రిపోర్టులు తీశారు. దాని మీద ఎవరు ఏమన్నారన్న విషయాలు మనం చర్చించుకునే ముందు ఆ అప్డేట్స్, ఈ లడ్డు వివాదం తాలూకా అప్డేట్స్ మాట్లాడుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. రైట్, ఇప్పుడు లడ్డు వివాదము భారతదేశం మొత్తం దావానలంగా అల్లుకుంది. అక్కడ కేంద్రంలో కేంద్ర మంత్రులు స్పందిస్తున్నారు, లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిందని, దాంట్లో ఏవైతే జంతు సంబంధిత కొవ్వులు కలిసాయని చెప్పేసి గత ఐదు సంవత్సరాలు పరిపాలించేటటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దానికి కారణమని జగన్మోహన్ రెడ్డి ఆ దిష్టి బొమ్మల్ని, ఆ ఫోటోల్ని తగలేయడము ఇవన్నీ జరుగుతున్నాయి. దేశంలో చాలా రాష్ట్రాల్లో అవన్నీ జరుగుతున్నాయి. ఇది తమిళనాడు వరకు కూడా పాకింది. తమిళనాడులో దీని మూలాలు ఉన్నాయి. ఎందుకంటే ఏఆర్ డైరీ అన్నది అక్కడి నుంచే ఆ నెయ్యిని సప్లై చేయడం అనేది జరిగింది. ఆ ఏఆర్ డైరీకి డైరీ మాకేం తెలియదు, మా నెయ్యి కరెక్ట్గా ఉంది అని చెప్పేసి వాళ్ళు ఏమో చెప్తున్నారు. అదే ల్యాబ్లో మేము కూడా పరీక్షలు చేయించుకున్నాం, మా నెయ్యి కరెక్ట్గా ఉందనేసి వాళ్ళు చెప్తున్నారు. వెంటనే తమిళనాడు ప్రభుత్వం కూడా ఈ సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఈ ప్రచారం ఇదంతా చూసి, సోషల్ మీడియాలో చాలామంది డిమాండ్ చేయడం చూసి తమిళనాడు ప్రభుత్వం వెంటనే కూడా స్పందించి అక్కడ pollution board pollution control board వాళ్ళు వెళ్ళి ఈ డైరీ మీద దాడి చేసి అది మొత్తం దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇంకా తమిళనాడులో చాలా ఆలయాల్లో ఎక్కడెక్కడ ఈ డైరీ ఉత్పత్తులు వెళ్ళాయో, ఇక్కడి నుంచి నెయ్యి వెళ్ళిందో అని చెప్పి భక్తులు చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఇది ఎలా ఉంటే చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ ముందుకు వచ్చారు. సాధారణంగా ప్రెస్ మీట్ అంటే విలేకరులకు అందరికీ పిలుస్తారు. విలేకరులకు పిలిచేటప్పుడు అర్థమవుద్ది విలేకరులకు కొంత, అయినా కూడా కంటెంట్ ఏంటనేది చెప్తారు. ఇంకా పలానా అంశం నిన్న ఇలా ప్రస్తావనకు వచ్చింది కదా, దాని మీద మా సైడ్ నుంచి మేము క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాం అని చెప్పి విలేకరులకు చెప్తారు. దాని మీద విలేకరులు కూడా కొన్ని ప్రశ్నలు వేస్తారు, సమాధానం చెప్తారు. ఈ రకంగా జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఏంటంటే అసలు కావాల్సిన దానికి ఆన్సర్ లేదు. ఆయన చెప్పాల్సింది ఏదో చెప్పుకొని వెళ్ళిపోతాడు. ఆయన ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ప్రెస్లో విలేకరులతో చెప్పిన మాటలు ఇక్కడ మనం కొన్ని ప్రస్తావిద్దాం, దాని గురించే సరిపోతుంది. ఇది చంద్రబాబు వంద రోజుల పాలనలో వైఫల్యాల నుంచి డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి అంటారు. వంద రోజులు పాలించడంలో చంద్రబాబు వైఫల్యం చెందాడు. పూర్తిగా ఆ ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అనేది పక్కన పెట్టేశారు. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ని తీసుకొచ్చాడు. తర్వాత అవి పాతవన్నీ చెప్తూ ఇంతవరకు చేస్తున్న ఆరోపణలు చేస్తూ వాటి నుంచి ప్రజలు నిలదీస్తారని చెప్పి దానికి డైవర్షన్, ఇది ప్రజల దృష్టిని మళ్లించే రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు. అందుకనే ఈ tirumala laddu ప్రస్తావన తీసుకొచ్చారని ఒకటి. అంటే రెండు ఇలా ఏంటంటే చెప్పారు పాయింట్లు ముందు మాట్లాడుకుంటే నెక్స్ట్ ఏం చెప్తున్నారు ఆయన, ఆరు నెలలకు ఒకసారి టెండర్స్ వేస్తాం, అందులో ఎవరైతే ఎల్ వన్ వస్తారో వాళ్ళకి టెండర్ ఖరారు చేస్తాము, అన్ని పరీక్షలు జరిపించిన తర్వాత సక్రమంగా ఉంటే నెయ్యి తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి ఆ విధంగానే నిర్వహించామని చెప్పేస్తాను. ఇక్కడ ఒక్కొక్కసారి నెయ్యి కల్తీ నెయ్యి రావచ్చు, పద్దెనిమిది సార్లు మేము రిజెక్ట్ చేసాం మా హయాంలో అని చెప్పి ఒక మాట చెప్పారు. చూసారా, పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేసాము మా హయాంలో అని ఒకటి. అలాగే కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది, జూలై పన్నెండున శాంపిల్స్ని పంపించాము ల్యాబ్కి, ఇరవై మూడున రిపోర్ట్ వచ్చిందని చెప్పారు. సో దీన్ని బట్టి చూస్తే జూలై పన్నెండు అంటే అంటే డేటు అది టెక్నికల్గా టెక్నికల్గా ఇరికించడం కోసం ప్రయత్నం చేశారు. ఏంటి జూలై పన్నెండు అంటే అది చంద్రబాబు తప్పే, ఖచ్చితంగా చంద్రబాబు హయాంలోనే అది, కాబట్టి అది మాకేం సంబంధం, చంద్రబాబు వచ్చి ఒక నెల పదిహేను రోజులు ఎన్నాళ్ళైనా కూడా అది ఆయన తప్పే అని చెప్పేసి అన్నట్టుగా ఒక చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఇంకా చెప్పుకుంటే ఏవో అప్పుడు ఎందుకు అడగలేదు, రెండు నెలలు అయిపోతే కల్తీ జరిగిందని మీకు రిపోర్ట్ వచ్చి రెండు నెలలు అయిపోతే అప్పుడు ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే ఇప్పుడు వంద రోజుల పాలన అనుకొని మీరు వీధుల్లోకి వెళ్తే మీకు అందరూ నిలదీస్తారు కాబట్టి మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటే, అక్కడ నెయ్యిలో కల్తీ జరగలేదు, అది చంద్రబాబు tirumala laddu మీద రాజకీయం చేస్తున్నారు అన్నది కదా డైవర్షన్ పాలిటిక్స్ అంటే. అంతే కదా డైవర్షన్ పాలిటిక్స్ అంటే. ఇది కేవలం చంద్రబాబు నాయుడు కల్పించి చెప్తున్నారు తప్పించి, రాజకీయం చేస్తున్నారు తప్పించి ఇది అతను ఇక్కడ జరిగింది ఏమీ లేదు. అంటే ఒకటి జరగలేదని చెప్తున్నారు. రెండోది ఏంటి, జూలై పన్నెండుని శాంపిల్ తీసుకెళ్లారు, ఇరవై మూడున ఆ రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈ రిపోర్ట్స్కి మాకు సంబంధం లేదు, ఖచ్చితంగా ఆ రిపోర్ట్లో కల్తీ జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు హయాంలోనే చేశారు అని అక్కడికి వచ్చేసరికి జరిగింది అన్నట్టుగా ఒక మాట చెప్తున్నారు.
ఇది డైవర్షన్ పాలిటిక్స్ అంటే జరగలేదు అన్నట్టుగా ఒక మాట చెప్తున్నారు, అది జరిగింది అన్నట్టు ఇంకో మాట చెప్తున్నారు. అలా కాకుండా పద్దెనిమిది సార్లు మేము రిజెక్ట్ చేసాము అంటే కల్తీ నెయ్యి వస్తే పద్దెనిమిది సార్లు ట్యాంకర్లను రిజెక్ట్ చేశామని చెప్తున్నారంటే ఏంటి దాని అర్థం? ఇన్ కేసు అదే సమయంలో ఎవరో ఒక్కరు అధికారులు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఏదో రకంగా చూసి చూడనట్టు వ్యవహరిస్తే పరిస్థితి ఏంటి? సరే రిజెక్ట్ చేశారు, అప్పుడు ఎవరికైనా ఏమైనా తెలిసిందా? లేదంటే వాళ్ళకి ఏం చేశారు, ఏం యాక్షన్ తీసుకున్నారు? మరి వచ్చిన ట్యాంకర్లు ఎలా రిజెక్ట్ అయ్యేవి? ఆ ట్యాంకర్లు ఎందుకు వచ్చాయి అంటే అప్పుడు టెండర్లు వాళ్ళకి ఖరారు అయ్యేవి కదా, అయితే కదా ట్యాంకర్లు వస్తాయి. మరి వచ్చేటప్పుడు వాళ్ళని రిజెక్ట్ చేస్తే దాని మీద యాక్షన్ ఏముంది? వాళ్ళు బిడ్ ఏమైనా మీరు ఉంచారా? లేకపోతే వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి జరిమానా ఏమైనా కలెక్ట్ చేశారా? ఏం జరిగింది అసలు? అంటే ఇది మంచిది కాదు తీసుకెళ్ళిపోయి మళ్ళీ మంచిది పంపించండి అంటే మంచిది అనేసి ఇంకోటి పంపిస్తే, లేకపోతే ఓసారి రిజెక్ట్ చేసినట్టు రికార్డ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి పంపిస్తే అదే పంపించినా కూడా అది మంచిదైపోయిందా? ఏం జరిగింది అసలు? కల్తీ అస్సలు లేదు, ఇది కేవలం దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లో దించారు, వెంకటేశ్వర స్వామి మీద అంటే లడ్డూ మీద విమర్శలు చేస్తున్నారు, ఇది డైవర్షన్ పాలిటిక్స్ కేవలం అన్న వ్యక్తి మళ్ళీ కాదు ఇది మీ టైంలోనే జరిగింది అంటూనే ఇంకా మేము పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేసామని చెప్పడం, ఇంత చేశారు. ఎప్పటి నుంచో తిరుపతి లడ్డూలు ఆ గుమగుమల్ని చూసాము, ఆ రుచిని చూసాము. ఆ ఆ రుచికి గుమగుమలకి కారణమైన ఆ నెయ్యిని సప్లై చేసే ఆ నందిని కంపెనీని ఎందుకు కాదన్నారా అని చెప్పారా? అదేమైనా కనీసం ఎక్కడైనా ఆ కంపెనీని ఎందుకు కాదన్నారని మీరు చెప్పలేదు. ఇంతెందుకండి, చంద్రబాబు నాయుడు ఈ వివాదాన్ని బయటకు తీసుకొచ్చారు. అక్కడ ఆరోపణలు ఉన్నాయి, ల్యాబ్లో పరీక్షలు చేశారు, ల్యాబ్ రిపోర్ట్లు ల్యాబ్ రిపోర్టుల్లో యానిమల్ ఫ్యాట్ ఉందని వచ్చింది, పంది కొవ్వు ఉంది, ఆవు కొవ్వు ఉంది, చేప నూనె ఉంది, ఇంకా వెజిటబుల్స్ తాలుగా అవి లేకపోతే ఇంకా ఆయిల్ సీడ్స్ అటువంటి వాటి సీడ్స్ తాలుగా ఆయిల్స్ అందులో ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నాయనేసి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఆ రిపోర్టు ఆధారంగానే ముఖ్యమంత్రి ఈ విషయాన్ని బహిర్గతం చేశారు. అసలు ఇలాంటిది సాధారణంగా ఇంకొక రాష్ట్రంలోనైతే ఇది బయటకు చెప్పకుండా దాన్ని ఎలా సర్దుకోవాలో అలా సర్దుకుందరు, ఏదో చేద్దురేమో. కానీ ఇక్కడ పరిస్థితి కూడా ఆయన భయం ఆయనకుంది. అప్పుడు జరిగిన తప్పులన్నీ ఏదైతే ఆ తప్పు మన హయాంలోనే జరుగుతుందో అదే తప్పు ఇప్పుడు జరుగుతుందని చెప్పేసి ఆ కేసులు వేసి లేకపోతే దాని మీద కంప్లైంట్ చేసి దాని మీద రాతలు రాసి ఇవన్నీ చేసే పరిస్థితి ఉంది. అలాంటి సందర్భంలో జనరల్గా మనం జాగ్రత్తగా ఉండకపోతే బాగలేదు. ఇలాంటివి జరిగాయి కాబట్టి ఇది మనం ఇప్పుడు చెప్పకుండా, ప్రజలకు చెప్పకుండా, అందరి దృష్టిలో పెట్టకుండా మనం సర్ దాన్ని సర్దుబాటు చేయటం అది కాదు. ఇప్పటికీ అన్నీ చేస్తున్నారు. గత ప్రభుత్వం తాలుగా ఆ చిక్కుముళ్ళన్నీ ఇప్పుకొని వెళ్తున్నారు, ఆ శకలాలన్నీ తొలగిస్తున్నారు, ఆ విధ్వంసాన్నంతా ఊడ్చుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇది కూడా అలా విడిచిపెట్టడం ఎందుకని చెప్పేసి అందులో భాగంగానే బయట పెట్టడం జరిగింది. అప్పుడు మీరేమనాలి? వ్యవస్థలో ఎక్కడో ఒక ఒక వ్యక్తి ద్వారాగైనా తప్పు జరుగుండొచ్చు, దీనికి కారణం ఎవరైనా వాళ్ళని క్షమించేది లేదు, మేము దీన్ని ఖండిస్తున్నాము, మీరు దర్యాప్తు చేయించండి, సిబిఐ చేత దర్యాప్తు చేయించండి, లేకపోతే ఇంకో ఉన్నత స్థాన సంస్థ, ఇంకా కేంద్ర ఇది, లేకపోతే న్యాయమూర్తుల చేత దర్యాప్తు చేయించండి, నిపుణుల చేత దర్యాప్తు చేయించండి అని ఏదో చెప్పాలా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు? ఆయన దీనికి ఒక బలమైన వ్యవస్థ ఉండాలి, ఇంకా దీన్ని ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా చూడాలి, ఇప్పుడు దర్యాప్తు చేసి బాధ్యులు ఎవరైనా సరే, అలా ఎవరైనా అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని ఎవరైనా అంటున్నారా? లేకపోతే ఇంకొకరు ఎవరైనా ధర్మారెడ్డి అని, ఎవరైనా బాధ్యులు ఎవరైనా వారి మీద కఠినంగా శిక్ష కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఆ మాట మీరు కూడా అనొచ్చు కదా. ఎందుకు డిఫెన్స్ చేస్తున్నారు? ఎందుకు ఫస్ట్ ఇలాగే రాగానే ఆధారాలు ఏమున్నాయో చూపించండి, ప్రమాణం చేస్తావా, దేవుడి మీద ప్రమాణం చేస్తాను నేను కుటుంబంతోనే వస్తున్న వైవి సుబ్బారెడ్డి గారు చెప్తారు. ఈయన వైవి సుబ్బారెడ్డి గురించి సుబ్బారెడ్డి గారి గురించి సర్టిఫికేట్ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్లో ఏమంటున్నారు? ఇది మామూలుగా జరగదు, అసలు టీటీడీ బోర్డు, అందులో అదొక పాయింట్, టీటీడీ బోర్డు మెంబర్స్ కోసం కేంద్ర మంత్రులు కూడా రికమెండేషన్స్ చేస్తారు. మరి అక్కడ అక్కడ ఎంత కష్టపడి మామూలు క్యాబినెట్ కూర్పు కూడా దీనికంటే ఈజీగా ఉంటుంది, కానీ అంత కష్టం. టీటీడీ బోర్డు అంత పవిత్రమైనటువంటి గొప్ప వ్యక్తులతో, ఏంటి గొప్ప వ్యక్తులు? మీకు బంధుత్వం ఉండడమే గొప్ప క్వాలిఫికేషనా? మీకు బాబాయ్ కావడమే గొప్ప క్వాలిఫికేషనా? ఏం క్వాలిఫికేషన్? పెద్ద గొప్ప గొప్ప సెలక్షన్ జరిగింది అని చెప్పేసి అంటున్నారు. అటువంటి సర్టిఫికేట్స్ ఇవ్వడంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పవారు. అందరికీ డాక్టరేట్లు ఇచ్చేస్తారు. ఈయన చాలా సౌమ్యుడు, ఉత్తముడు, సుగుణాల రాసి ఏదేదో చెప్పేసి ఇస్తారు. ఎందుకు అలాగే ఇవ్వాలి? ఏదో తేల్చండి, తప్పు ఎక్కడ ఉంటే అక్కడ, ఏ ఏ ఏ కట్టెకు నిప్పుంటే ఆ కట్టె కాలుతుంది, మాకెందుకు సంబంధం అని ఎందుకు అనలేకపోయారు? ఎందుకు భుజాలు తడువుకుంటున్నారు? అది ఇవన్నీ కూడా చూస్తే ఇప్పుడు అందరూ అదే చెప్తున్నారు. దాన్ని పట్టుకునే వెంటనే వెంటనే అందరూ కూడా అలా బయటకు వస్తున్నారు. ఆ సిపిఐ నారాయణ గారేమో ధర్మారెడ్డి గారు, ధర్మారెడ్డి దుర్మార్గుడు అని చెప్పేసి ఆయన్ని విమర్శిస్తున్నారు.
ఇప్పుడు దీని మీద ఇంకా వెంటనే ఇదంతా దుర్మార్గం, దుష్ప్రచారం చేస్తున్నారు, దాన్ని అడ్డుకట్ట వేయాలనేసి మా అతను అప్పుడు ఏది పొన్నవేల పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఎవరో ఆయనేమో హైకోర్టులో వేశారు, జగన్మోహన్ రెడ్డి మీద దుష్ప్రచారం జరుగుతుంది, మీరు అడ్డుకోండి, హైకోర్టు వచ్చి అడ్డుకోమని చెప్పేసి అక్కడ వేశారు. హైకోర్టులో వెంటనే ఇప్పుడు అంత తొందర ఏముంది చేద్దామని చెప్పేసి దాన్ని ఆ వాయిదా వేయడం జరిగింది. ఇది ఇలాగుంటే అక్కడ దానికి ఇంకొక అడ్వకేట్ కథనం, జిందాల్ అన్న ఒక అడ్వకేట్ ఆ కథనం అక్కడ కేంద్ర హోం సహాయ శాఖకి ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ పిసిసి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇది టీడీపీని వైసీపీ రాజకీయాలు చేస్తున్నారు, దేవుడి మీద రాజకీయాలు ఏంటి, తిరుమల మీద లడ్డు మీద రాజకీయాలు ఏంటి, ఇదేదో తేల్చాలి, సిబిఐతో ఎంక్వైరీ చేయించండి అని చెప్పి చెప్తున్నారు. మరి తర్వాత ఇంకొక రకంగా చెప్పాలంటే కొంతమంది తొందరపడి ఆ ఇటువంటి దీన్ని బయటపెట్టి అంతను మన తిరుమల ప్రతిష్టను దెబ్బతీసేలాగా ముఖ్యమంత్రి మాట్లాడారేమో అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఏదైనా ప్రతిష్ట దెబ్బతినాదా లేదా అన్నది ఆ ఎవరో చెప్తే కాదు, డైరెక్ట్గా అక్కడ చూసిన వాళ్ళు ఉంటారు. ఈ మధ్యకాలంలోనే బాగులేదు, ఆ రుచిగా లేదు, వాసన లేదు, పవిత్రత కనిపించలేదు, లడ్డు క్వాలిటీ బాగాలేదు అని చెప్పేసి గత ఐదు సంవత్సరాల నుంచి బాగాలేదని చెప్పేసి అందరూ చెప్తున్నారు. మీరు చెప్పవలసిన ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా నందిని కంపెనీని ఎందుకు ఆపేసావో చెప్పలేదు. మరి మూడు వందల యాభై రూపాయలకే చవకగా వస్తుందని తీసుకున్నాను అని చెప్పేసి అని చెప్పేసి అదెందుకు అలాగెందుకు తగ్గించారు? తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ బీదరికంలో ఉన్నారా? అక్కడ డబ్బు లేదా? నేను అది చేశాను, ఇది చేశాను, ఆ మీదనే ఆ శిథిలాల్లో ఇది ఆ జీర్ణాలయాల్ని ఆ కట్టాము, అది ఇది అని చెప్తున్నారు. ఎక్కడిది? రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి తీసారా? అదంతా అధిక ప్రసంగం. తిరుమల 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 తిరుపతి దేవస్థానం సొమ్ముని అటు ఇటు ఇటు అటు ఏ ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా దాన్ని ఆ వేరే విధాలుగా వాడచ్చా అనేసి వెతికారు. డైవర్ట్ చేయొచ్చు ఈ ఫంక్షన్ ఇంకో దానికి ఇంకో దానికి ఎలా డైవర్ట్ చేశాను చేయాలని చెప్పేసి వెతుకు వెతుకులాట చేశారు. అందులో వేలు పెట్టారు, ఆ పవిత్రను దెబ్బతీశారు. అసలు ప్రభుత్వమే ప్రభుత్వం ఇన్వాల్వ్మెంటే వద్దు, హిందూ సంస్థలకి, హిందూ ధార్మిక సంస్థలకి ఈ దేవాలయాన్ని ఇచ్చేయాలి అన్న డిమాండ్ ఎప్పుడు వచ్చింది? గత ఐదు సంవత్సరాల్లో కదా. ఇవన్నిటికీ సమాధానాలు చెప్పాల్సి ఉంది. అసలు జరిగే ప్రతిదానికి ఎక్కడో వ్యవస్థలోని ఒక వ్యక్తి వల్లనే జరగచ్చు, లేకపోతే ఎక్కడైనా పొరపాటు జరగచ్చు, ఏం జరిగిందో అన్న కాస్త ఆలోచించాలి తప్పించి వెంటనే ఎదురుదాడికి దిగటం అనేది అది వెంటనే ఓన్ చేసుకొని ప్రతి తప్పుని ఒప్పుని అన్నిటినీ ఓన్ చేసుకొని రెడీ అయిపోతే పరిస్థితులు ఇలాగే ఉంటాయని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలన్నీ కామెంట్ రూపంలో తెలియజేయండి.